హలో అండి, అందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పే స్కేల్స్ 2026, ఉద్యోగులకు కొత్త జీతాల లిస్ట్ ఇదే. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీతోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కూడా కొత్త పీఆర్సీని అమలు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి 2026 జనవరి 1 నుంచి కొత్త పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు 2023 జూలై 1 నుంచి కూడా కొత్త పీఆర్సీని అమలు చేయాల్సి ఉంది. ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్త పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయలేదు. కనీసం కొత్త పీఆర్సీ కమిటీ చైర్మన్ని కూడా నియమించలేదు. ఇక సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి 8వ పే కమిషన్ విషయంలో ఇంకా కూడా ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోకపోవడంతో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగ పెన్షనర్లలో అసంతృప్తి అయితే నెలకొంది. జనవరి 1, 2026 నుంచే కొత్త పీఆర్సీ అమల్లోకి రావాలి. ఇక్కడ మెయిన్గా ఈసారి ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టరీ కీలక పాత్ర పోషించే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి 2.86% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ఉద్యోగ సంఘాలు ఇవ్వాలని చెప్పేసి పట్టుబడుతున్నాయి. అయితే ఒకవేళ ప్రభుత్వం 2.86% గనుక తక్కువ ఇస్తే ఎంత జీతాలు వస్తాయో చూద్దాం. మొదటిగా 1.8 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కనుక ఆమోదిస్తే ఉద్యోగులకు కనీస కొత్త ప్రాథమిక జీతం 32,400, పెన్షనర్లకు కొత్త బేసిక్ పెన్షన్ 16,200. 1.92% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కనుక ఆమోదిస్తే ఉద్యోగులకు కొత్త బేసిక్ జీతం 34,560, పెన్షనర్లకు కొత్త బేసిక్ పెన్షన్ 17,280. ఇక 2.00 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కనుక ఆమోదిస్తే ఉద్యోగులకు కొత్త బేసిక్ జీతం 36,000, పెన్షనర్లకు కొత్త బేసిక్ పెన్షన్ 18,000. 2.08 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆమోదిస్తే ఉద్యోగులకు కొత్త బేసిక్ జీతం 37,440, పెన్షనర్లకు కొత్త బేసిక్ పెన్షన్ 18,720. ఇక 2.57 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని ఆమోదిస్తే ఉద్యోగులకు కొత్త బేసిక్ జీతం 46,220, పెన్షనర్లకు కొత్త బేసిక్ పెన్షన్ 23,130. ఇక 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆమోదిస్తే ఉద్యోగులకు కొత్త బేసిక్ జీతం 51,480, పెన్షనర్లకు కొత్త బేసిక్ పెన్షన్ 25,740. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.